ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారము. మనం 2 రోజుల నుంచి కార్తీక పురాణం చెప్పుకుంటున్నాము. దాన్ని పురస్కరించుకొని మూడో రోజున నదీ స్నాన మహత్యము, నదీ స్నానం చేసినట్టే ఎటువంటి పుణ్యం లభిస్తుంది అనేది మనకు కార్తీక పురాణంలో మూడో అధ్యాయంలో ఉంది. ఆ కథ ద్వారా మనం దాన్ని తెలుసుకుందాం. ఇంకా కథలోకి వెళ్తే ఎవరికెవరు చెబుతున్నారు? జనక మహారాజుకు వశిష్ఠ మహర్షి చెబుతున్నాడు అనమాట ఈ కథలన్నీ కూడా. అందుకని ఆయన జనక మహారాజును ఉద్దేశించి, రాజా, కార్తీక మాసంలో చేసే స్నాన దాన జప తపాదులు చాలా పుణ్యవ్రతాలు. అటువంటి సర్వోత్తమ పుణ్యప్రధానమైనటువంటి వ్రతం ఆచరింపని స్త్రీలు పురుషులు లెక్కలేనన్నిసార్లు కుక్కగా జన్మిస్తారు. కార్తీక మాసం అంతా స్నానము, వ్రతము, దానము, ఉపాసనము మొదలగు వాటిని చేసే శక్తి సామర్థ్యాలు చాలని వాళ్లకు కార్తీక పౌర్ణమి నాడైనా వీటిని ఆచరించాలి. ఈ విధంగా చేయని వాళ్లకు చెడ్డ జన్మలు తప్పవు. దీనికి ఉదాహరణగా చక్కని కథ ఒకటి చెప్తాను అని చెప్పి దానిని శ్రద్ధగా విను అని చెప్పి ఆయన జనక మహారాజుకు వశిష్ఠ మహర్షి చెప్తున్నాడు అనమాట. అంటే ఈ మాసంలో దానం చేసినా గొప్పే, జపం చేసినా గొప్పే, తర్వాత స్నానం చేసినా గొప్పే. అటువంటి పుణ్యప్రదమైనటువంటి ఈ కార్తీక మాసం కానీ అసలు ఏవీ చెయ్యకుండా, ఎటువంటి దానం కానీ, ఎటువంటి జపం కానీ, ఎటువంటి తపం కానీ, స్నానం కానీ ఏది చేయకుండా ఉండేటువంటి ఎవరైనా స్త్రీ కానీ పురుషులు కానీ ఎవరైనా కానీ చేయకపోతే వాళ్ళు కుక్కగా జన్మిస్తారు. అందుకని తప్పకుండా ఇది ఒకవేళ మనకు అంత శక్తి సామర్థ్యాలు లేకపోవచ్చు, కనీసంలో కనీస పక్షం కార్తీక పౌర్ణమి నాడైనా వీటిని ఆచరించాలి అని చెప్పేసి దానికి ఒక ఉదాహరణ చెప్తాను, ఉదాహరణగా ఒక కథ చెప్తాను అని చెప్పి వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు చెప్పడం మొదలుపెట్టాడు. ఆంధ్రప్రదేశ్లో సద్గుణవంతుడైన బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడు సకల శాస్త్ర ధర్మాలు తెలిసినవాడు. అందువల్ల ఆయన ఆచరణలో అన్ని శాస్త్రాలు తెలిసిన జ్ఞానం ఉన్నందువల్ల ఆయన నడవడికంతా కూడా చాలా చక్కగా ఉండేది. అతను ఎటువంటి వాడంటే సత్యవ్రతం, ఇంద్రియ నిగ్రహం, భూతదయ కలిగి ఉండేవాడు. ఎప్పుడు నిజమే మాట్లాడేవాడు. తన ఇంద్రియాలను తన అధీనంలో ఉంచుకునేవాడు. అదేవిధంగా పక్క వాళ్ళను కూడా భూతదయ అంటే పశుపక్షాదుల మీద కూడా దయగలిగినటువంటి వాడు అనమాట.
ఇతడు సకల పుణ్యతీర్థాలు సేవిస్తూ దైవధ్యానంతో రోజులు గడిపేవాడు. అంటే ఒక సద్బ్రాహ్మడు ఆయన. ఒకరోజు ఆ పుణ్యాత్ముడు తీర్థయాత్రలకు పోతూ గోదావరి తీరానికి చేరుకున్నాడు. అంటే మొత్తం సంచరిస్తూ సంచరిస్తూ ఆఖరికి ఎక్కడికి వచ్చాడు? గోదావరి తీరానికి వచ్చాడు. అక్కడ ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది. ఆ చెట్టు మీద ముగ్గురు రాక్షసులు ఉన్నారు. వాళ్ళు ఎట్లా ఉన్నారు అనంటే, ఈ సూది మొనలాంటి ఈత ముళ్ళు లాంటి వెంట్రుకలతో, ఆ వెంట్రుకలు కూడా ఎట్టున్నాయంటే నిక్కబొడుచుకొని ఉన్నాయి. కొండ గుహల్లాంటి పెద్ద పెద్ద నోళ్ళు. అదేవిధంగా వాళ్ళ శరీరం కారుముబ్బులాగా నల్లగా నిగనిగలాడుతూ ఉంది. వాళ్ళ శరీరం వర్తులాకారం వచ్చేటోడికి పర్వతాల్లాగా ఉన్నారు. వాళ్ళ చేతిలో పొడవైన కత్తులు తళతళ మెరుస్తున్నాయి. అంటే వాళ్ళ రూపాలనంతా కూడా వర్ణించాడు. ఎట్లా వాడి వెంట్రుకలు ఎట్టున్నాయి, అవి ఈత ముళ్ళులాగా ఉన్నాయన్నమాట, నిక్క పొడుచుకొని ఉన్నాయి. వాళ్ళ నోళ్ళు చూడబోతే కొండ గుహల్లాగా, అంటే లోపలికి పోతూ ఉంటే పోతూనే ఉంటామేమో అనేటువంటి భయంకరంగా ఉన్నాయన్నమాట. సరే, శరీరం చూడబోతే నల్లగా పర్వతంగా ఉన్నాయి. అటువంటి వాళ్ళు కత్తులు పట్టుకొని ఉన్నారు. వారి దంతాలు కోరలు చాలా అసహ్యంగా ఉన్నాయి. అంటే వంకలు తిరుగు అంటే వాళ్ళని చూడటంతో ఒక రకమైనటువంటి అసహ్యంగా ఉన్నాయన్నమాట. అయితే వాళ్ళ పొట్టలు మాత్రం ఎక్కడో ఉన్నాయి. ఇంత పెద్ద పర్వతాకారంగా ఉన్న పొట్టలు నశించిపోయి ఉన్నాయన్నమాట. ప్రాణభయం రక్షణార్థం సకల ప్రాణులు ఆ మర్రి చెట్టు 6 క్రోసుల దూరం దాటి వెళ్ళిపోయేవారు. అందరూ ప్రజలంతా కూడా ఇంకా ఆ తట్టుకు వెళ్ళేవాళ్ళు కాదు. ఎందుకంటే వాళ్ళ అరుపులు, వాళ్ళ ఉండేటువంటి ఆ పద్ధతి, ఆ రాక్షసమైనటువంటి వాళ్ళ రూపము అవన్నీ వాళ్ళు చూసి ఇంకా అంత దూరం పోయేవాళ్ళు కాదు. ఆ మర్రి చెట్టుకు చాలా దూరం నుంచి 6 క్రోసుల దూరం నుంచి వెనక్కి పరిగెత్తేవాళ్ళు. ఈ బ్రహ్మరాక్షసుడు భయం వల్ల పశువులు కానీ, మనుషులు కానీ, జంతువులు కానీ, పక్షులు కానీ ఆ ప్రాంతానికి వెళ్ళేవాళ్ళు కాదనమాట. ఆ చెట్టు చుట్టూ భయంకరమైన వింత శబ్దాలు విని వస్తూ ఉండేవి. ఇంకా వాళ్ళ అరుపులు ఎట్టుండేవంటే కర్ణ కఠోరంగా ఉండేవన్నమాట. ఈయన తీర్థయాత్రలకు పోయిన ఈ బ్రాహ్మణుడికి ఆ సంగతి తెలియదు. ఆయనకు తెలియక గోదావరి గట్టు మీద దాకా వెళ్ళిపోయాడు. అది ఆయన వెళ్ళినప్పుడు ఈ కార్తీక మాసమే. ఇది పరమ పవిత్రమైన మాసము. ఆయన పోయింది కూడా గోదావరి స్నానం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఆ తీరానికి వెళ్ళాడు. విధివశం వల్ల మర్రి చెట్టును ఆశ్రయించి ఉండే ఆ బ్రహ్మరాక్షసులను చూసి భయపడి వారి అరుపులను వినే శక్తి లేక చెవులు మూసుకున్నాడు. అతను ఏం చేశాడంటే తెలియక వెళ్ళాడు, ఆ చెట్టు దాకా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయేటోడికి అక్కడ వాళ్ళ వింత వింత అరుపులకి ఆయన చెవులు పనిచేయలే. అందుకని గట్టిగా చెవులు మూసుకున్నాడు. శరీరం అంతా చెమటలు పట్టాయి భయానికి.
అతనికి నిలువెల్లా వణుకు పుట్టింది. అన్యథా శరణం నాస్తి అనుకున్నాడు. నాయనా నువ్వే దిక్కు ప్రభు, సర్వ జగద్రక్షణ విష్ణు నువ్వే నాయనా అని చెప్పి ప్రార్థిస్తూ రాక్షసుల బారి నుండి తప్పించమని మానవ ప్రయత్నంగా పరుగు మొదలుపెట్టాడు. వారికి తగు ఆహారం చాలా కాలానికి లభించదనే పేరాశతో బ్రహ్మరాక్షసులు ముగ్గురు వెంటబడ్డారు. అంటే ఎవరు ఆ వైపుకు పోవటం లేదు కదా, మనుషులు పోవట్లేదు, పక్షులు పోవటం లేదు, పశువులు పోవటం లేదు, జంతువులు పోవటం లేదు, ఏవి పోవటం లేదు. అందుకని చాలా రోజుల నుంచి వాళ్లకు ఆహారం దొరకలేదనమాట. ఈ దొరకపోయేటోడికి బ్రాహ్మడికి తెలియక అక్కడికి పోయాడు కదా, అతన్ని చూడటంతో వాళ్లకు ఎక్కడలేని ఆశ పుట్టింది. కొంత దూరం వెళ్ళిన తర్వాత పుణ్యాత్ముని సమీపించి అమాంతం తినేయాలని దృష్టితో చేతులు చాచి ముట్టుకోబోయి బ్రహ్మ తేజస్సుతో సకల ప్రాణులను పునీతం చేయగల అతని ముఖం చూసి ఆశ్చర్యపోయారు. అంటే వాళ్ళ ముగ్గురు తినాలని ఆయన ముందు పరిగెత్తుతున్నాడు, వీళ్ళు ముగ్గురు వెనక పరిగెత్తుతున్నారు. పరిగెత్తి పరిగెత్తి కొంత దూరం పోయిన తర్వాత అతన్ని పట్టుకోవాలని చెప్పేసి ఆయన మీదకి చేయి చాచారనమాట. చేయి చాచేటట్టుకు అతను ఏం చేశాడు, కొంచెం వెనక్కి తిరిగి చూశాడు. అతని బ్రహ్మ తేజస్సుతో ఉండేటువంటి ఆయన ముఖాన్ని చూడటంతో వాళ్ళు ఆశ్చర్యపోయారు. అంటే అందరి మనుషుల్లాగా లేడు ఆయన. ఎందుకని ఆయన సద్బ్రాహ్మడు, ఎప్పుడు రోజు పూజా పునస్కారం చేసుకునేవాడు, ఇంద్రియ నిగ్రహం కలిగిన వాడు, అదేగాక భూతాలు పశుపక్షాదుల మీద దయగలిగినటువంటి వాడు. అటువంటి సద్గుణ సంపన్నుడయ్యేటవాడికి అతని ముఖములో ఏదో తేజస్సు కనిపించింది వాళ్ళకి. ఇదేంది అందరిలాగా లేడు అనుకొని వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఆ విధంగా ఏకాగ్రతతో చూడటం వల్ల వారి పాపాలు వారిని విడిచి పారిపోవడం వల్ల పుణ్యాత్ముని దర్శన భాగ్యం కలగడం వల్ల పూర్వజన్మ స్మృతులు కలిగాయి. అంటే ఆయన ఎప్పుడైతే వెనక్కి తిరిగి చూశాడో వీళ్ళు వారిని చూడటంతో వాళ్ళకి వాళ్ళ ఈ ఇప్పుడుండేటువంటి ఈ రాక్షస జన్మలో కూడా పూర్వజన్మలో వాళ్ళు ఏం చేశారు అనేటువంటి అన్నీ గుర్తుకొచ్చాయి. దాంతో ఆ ముగ్గురు బ్రాహ్మణునికి భక్తి శ్రద్ధలతో నమస్కరిస్తూ, ఓ మహాత్మా, నీ యొక్క దివ్య దర్శన మహిమ వల్ల, మీ దర్శన భాగ్యం వల్ల మాకు జ్ఞానోదయమైంది. అయ్యా ఓ మహాత్మా, నీవు చాలా గొప్పవాడివి, అందుకనే నీ దర్శనం వల్ల మాకు పూర్వజన్మ అదంతా కూడా తెలిసి వస్తున్నాయి, స్మృతులు తెలుస్తున్నాయి. పుణ్యాత్ములు పరోపకారం కొరకే భూలోకాన్ని సంచరం చేస్తారు. మీరు ఎటువంటి వాళ్ళ నుంచో పుణ్యాత్ములు, దీన్ని బట్టి మాకు అర్థమవుతున్నది. ఎందుకని మా పాపాలు మేము ఇంత క్రూరులుగా ఉన్నప్పటికీ కూడా మాకు పూర్వజన్మలో ఉండేటువంటి అవన్నీ కూడా గుర్తుకు వస్తున్నాయన్నమాట. మేము చేసినటువంటివి ఏంది, మా ఎందువల్ల ఇట్ట వచ్చాము, ఈ రాక్షస జన్మ ఎందుకు ఎత్తాము అనేటువంటివన్నీ మాకు జ్ఞాపకానికి వస్తున్నాయి. అందుకని మీరు చాలా పుణ్యాత్ములు, మీ పరోపకారం కొరకే భూలోకంలో సంచరిస్తున్నారు అని అతన్ని పొగడటంతో ఆయన అల్ప సంతోషి. అంటే వాళ్ళు ఆ బ్రాహ్మణ్ణి ఈ మాటలతో పొగిడేటోడికి ఆయన చాలా సంతోషించాడు. సంతోషించి శ్రీమన్నారాయణ్ణి దయకు మనసుతో నమస్కరించాడు. అయ్యా, ఈ రాక్షసులు అయ్యుండి కూడా నన్నేం చేయలేదు, ఓ దేవా, ఓ శ్రీమన్నారాయణ, నన్ను రక్షించావయ్యా అని చెప్పేసి మనసులో దేవుణ్ణి ప్రార్థించుకున్నాడు. అతనిలో భీతి తొలగి నిశ్చింత ఏకాగ్రత కలిగాయి. అంటే వాళ్ళు వచ్చేసి ఆయన ఎదురుగా నిలబడ్డారు, ప్లస్ వాళ్ళకంతా కూడా ఈ స్మృతులు తెలుస్తున్నాయని చెప్పారు. తర్వాత అతన్ని పొగిడారనమాట, నువ్వు పుణ్యాత్ముడు కాబట్టి మాకు ఇట్లా జరిగింది అని. దాంతో ఆయనకి ఏమైందంటే ఆ భయం అంతా పోయింది. పోయేసి చక్కగా నిలబడ్డాడు. వారిని దయతో చూస్తూ తప్పక మీకు మేలు జరుగుతుంది అని ఆశీర్వదించాడు. తర్వాత వారి కథ తెలుసుకోవాలని కుతూహలం కలగడం వలన, నాయనలారా, మీరు ఎవరు? మీకు ఇటువంటి జన్మలు ఎందుకు వచ్చాయి? పూర్వజన్మలో మీరు ఎటువంటి పాపాలు చేశారు? చేసిన పాపం చెప్పటం వలన కొంత పాపం పోతుంది. శ్రీ మహావిష్ణువు మనందరినీ రక్షిస్తాడు. ధైర్యంగా మీ వృత్తాంతాలు నాకు చెప్పండి, ఆలోచించకండి అని చెప్పి ఆ బ్రాహ్మడు ఆ బ్రహ్మరాక్షసులతో పలికాడు. అన్నాడనమాట, చెప్పండి అయ్యా, మీరు భయపడవాకండి, ఏం జరిగింది అసలు, ఎందుకని మీరు బ్రహ్మరాక్షసులుగా తయారయ్యారు చెప్పండి అన్నాడు. అప్పుడు ఆ రాక్షసుడు వరుసగా తమ వృత్తాంతాన్ని చెప్పడం మొదలుపెట్టారు. ముగ్గురు వరుసగా నిలబడ్డారు, చేతులు కట్టుకొని. ఎట్టున్నారు వాళ్ళు, భయంకరమైన ఆకారంతో ఉన్నారు, భయంకరంగా ఉన్నారు, చేతుల్లో కత్తులు ఉన్నాయి. అయినా కూడా చాలా వినయంగా చేతులు కట్టుకొని ఆయన ఎదురుగా నిలబడి వరుసగా ఒక్కొక్కడు ఒక్కొక్కడు చెప్పడం మొదలుపెట్టాడు. మొదటి బ్రహ్మరాక్షసుడు చెప్పాడనమాట, ఓ మహాత్మా, నేను ద్రవిడ దేశంలో ఉన్న సుందరమనే గ్రామంలో బ్రాహ్మణ వంశానికి చెందినవాడను. నేను గ్రామాధికారిని. నేను ఈ బ్రాహ్మణుల డబ్బునంతా దొంగిలించాను. అంటే శిస్తులు అవన్నీ కడతారు కదా, గ్రామాధికారి కదా, అందువల్ల ఆయన దగ్గరకు వచ్చేటువంటి ఆ డబ్బునంతా కూడా అతడు తినడం మొదలుపెట్టేశాడు. అంతేకాక బంధువులను ఎవరిని కూడా నేను లక్ష్యం చేసేవాడిని కాదు. అమావాస్య రోజైనా సద్బ్రాహ్మణుడికి పట్టాడు అన్నం పెట్టిన వాడిని కాదు. బ్రహ్మత్వం ఏడేడు తరాల వరకు పీడిస్తుందని తెలుసుకోలేకపోయాను. అది సూర్యచంద్రులు ఉన్నంత వరకు బాధిస్తుందనే శాశ్వత సత్యాన్ని గుర్తించలేకపోయాను. ఆ జన్మలో చేసిన పాపాల వలన ఎన్నో నరకాలు అనుభవించాను. కొంతకాలం అనుభవించి పిదప అనేక నీచ జన్మలు ఎత్తి పడరాని పాట్లు పడుతూ చివరకు బ్రహ్మరాక్షస జన్మనెత్తాను. ఈ పాపం పోయే మార్గం చెప్పి నన్ను రక్షించమని వేడుకుంటున్నాను అని చెప్పి మొదట బ్రహ్మరాక్షసుడు తన కథను వివరించాడు.
ఇంకా రెండో అతను, ఓ బ్రాహ్మణోత్తమా, నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులను ద్వేషించాను. ఈయనేంది గ్రామాధికారిగా ఉండాడు పెద్ద మొదటివాడు ఉండి ఆ గ్రామాల్లో వాళ్ళంతా కట్టేటువంటి బ్రాహ్మణులంతా కట్టేటువంటి ఆ పన్నులను, వాళ్ళకు ఉండేటువంటి దేనికన్నా శిస్తులను వాటినన్నిటినీ తను ఏం చేసేవాడు, తినేశాడు. తినటమే కాకుండా ఎప్పుడు ఏ రోజు కూడా వాళ్ళ బంధువర్గాన్ని ఎవరిని కూడా దగ్గరికి చేరదీసినోడు కాదు. అది కాకుండా అమావాస్య నాడైనా అంత అన్నం పెట్టినవాడు కాదు. అందువల్ల వాడు బ్రహ్మరాక్షసుడయ్యాడు. వీడికి వచ్చేటప్పటికి ఏంది, రెండో వాడికి వచ్చేటప్పటికి వీడు ఇంకా గొప్పవాడు అనమాట. ఎందుకని అంటే తల్లిదండ్రులు ద్వేషించాడట. తల్లిదండ్రులు ద్వేషించినటువంటి వాడికి అసలు జన్మే ఉండదు. అదే చెప్తున్నాడు, మాతృదేవోభవ పితృదేవోభవ అనే ఉపనిషత్తు వాక్యాన్ని నిర్లక్ష్యం చేశా. వాడే చెప్పుకుంటున్నాడు అన్నమాట. భార్య మాటను విని ఆమె తోడితే లోకం అనుకుని అన్ని విధాలా ఆమెను ఆనందింపజేస్తూ కన్న తల్లిదండ్రులను ఆలనా పాలన చూడలే. నేను నా భార్య మృష్టాన్న భోజనం చేస్తూ నా తల్లిదండ్రులకు చద్ది అన్నం పెట్టినాను. బంధుమిత్రులను ఎన్నడూ ఆదరించలేదు. నేను చేసిన ఈ ఘోర పాపాల వలన రాక్షస జన్మ లభించింది. నన్ను జన్మ నుండి రక్షించమని భక్తిపూర్వకంగా వేడుకుంటున్నాను అని చెప్పేసి రెండోవాడు అన్నాడు. అంటే వీడు చేసిన పాపం ఏంది? తల్లిదండ్రుల దగ్గరికి తీయకుండా తల్లిదండ్రులకి చద్దన్నం పెట్టి వాడేమో మంచి మంచి భోజనం, మృష్టాన్న భోజనం అంటే అంత పప్పు పాయసం కూరలు నారలు బ్రహ్మాండంగా వేసుకొని వాడు తినేవాడు. ఇక్కడికి వచ్చిన తల్లిదండ్రులకి ఏం చేసేవాడు? ఎప్పుడుదో నిన్నటిదో మొన్నటిదో అన్నం తీసుకొచ్చి వాళ్ళ కంచాల్లో పెట్టేవాడు అనమాట. అటువంటి నీచుడు. అది కాకుండా ఎవరిని వీడు కూడా ఎటువంటి బంధువుల్ని కూడా దగ్గరికి రానియకుండా వాడు ఎంతసేపటికి తను పెళ్ళాని చెప్పిన మాటే, పెళ్ళాని చెప్తే వినాలి, సినిమా కూడా ఉంది, పెళ్ళాని చెప్పిన మాట వినాలి, ఎంతవరకు వినాలో అంతవరకు వినాలి. అది లేని పక్షంలో ఇట్లాగే ఉంటాయి. అందుకని అతను ఏం చేశాడు, ఇంకా జన్మ రక్షించదని ఆ ఘోర పాపాలన్నీ చేశాను కాబట్టి నేను ఈ బ్రహ్మరాక్షసుని అయ్యాను, అందుకని మీరు ఏదన్నా ఉపాయం చేసి నాకు ఈ బ్రహ్మ రాక్షస జన్మను పోగొట్టండి అని చెప్పి ఆయన కూడా ప్రార్థన చేశాడు. ఇంకా మూడో వాడు ఏం చేశాడు, అతను చెప్తున్నాడు అనమాట, తన కథను చెబుతున్నాడు. విప్రోత్తమ, నేను ఆంధ్రప్రదేశ్లో ఒక విష్ణు ఆలయంలో పూజారిగా ఉండేవాడిని. పూజారికి ఉండవలసిన సద్గుణాలు ఏవీ నాలో లేవు. నేను ఒక పవిత్రమైన స్థలంలో ఉన్నప్పటికీ నాలో అంత అపవిత్రమే వ్యాపించి ఉంది. అందరూ అచ్చటికి వచ్చి పుణ్యాన్ని ఆర్జించుకొని పోయేవాళ్ళు, కానీ నేను పాపాన్ని మూటగట్టుకున్నాను. నాలో దైవభక్తి కానీ దయాదాక్షిణ్యాలు కానీ లేవు. అవి ఎట్లుంటాయో కూడా నాకు తెలియదు. ఎప్పుడు ఆత్మస్థుతి, పరనింద వంటివి చెడు కార్యాలను వెనుదీయలేదు.
అంటే ఆత్మస్థుతి అని అంటే ఏంది? తనకు తాను పొగుడుకోవటం. అయ్యి నేను భలే చేశాను, అట్ట చేశాను, ఇట్ట చేశాను, బ్రహ్మాండంగా ఉన్నాను, నేను చూడు ఎంత అందంగా ఉన్నాను, నా ఇల్లు చూడు ఎంత అందంగా ఉందో, నా వాళ్ళు చూడు ఎంత అందంగా ఉందో, ఇది ఆత్మస్థుతి. పరని ఏంటంటే నువ్వు అసలు బాగలేవు, నిన్నెందుకు, నువ్వేంది ఎంత మంచి పని చేసినా కూడా నువ్వు అసలు ఏమి బాగా చేయటం లేదు అని వాళ్ళను కించపరచడం. ఇవన్నీ కూడా చెడు కార్యాలు ఎప్పుడూ చేసేవాడిని. కుల స్త్రీలను చెరిచి అది ఇతర సొమ్మును దొంగిలింపజేసేవాడిని. స్వామివారి నగలను భక్తుల దీపారాధనకై పంపిన నూనెను మొదలైన వాటిని వేశ్యాగృహాలకు పంపేవాడిని. రేయి పగళ్ళు వేశ్యాలోలత్వంతో మునిగి తేలుతూ ఉండేవాడిని. వేశ్యాగృహాలే నాకు మందిరాలు. శరీర సౌందర్యం అశాశ్వతమని, బ్రహ్మ పదార్థం ఒక్కటే శాశ్వతమని గుర్తుంచుకోలేకపోయాను. బ్రాహ్మణ పుటక పుట్టి కూడా దైవ సన్నిధిలో ఉండేవాడిని కూడా నేను ఈ ఉన్న సంపదలంతా కూడా వేశ్యకు చేగించుకొని నాలో ఓపికంతా పోయిన తర్వాత బయటకు నెట్టేశారు. చివరకు దిక్కులేని మరణం పొంది నరకంలో నానా బాధలు అనుభవించి లాస్ట్కి చివరికి నీచ జన్మ ఎత్తి ఆ జన్మలన్నీ పొందాను. మీ దర్శన భాగ్యం వలన నాకు జ్ఞానోదయం అయింది. నేనింతవరకు చేసిన పాపములకు పశ్చాత్తాపం పడుతూ, అంటే పశ్చాత్తాపమే ప్రాయశ్చిత్తం కదా, అందుకు పడుతున్నాను. పశ్చాత్తాపం వలన కొంత పాపం పోతుందని పెద్దలు అంటారు. నన్ను మీరు నయం చేయగలరనే పూర్తి నమ్మకం కలిగింది. నన్ను కాపాడే బాధ్యత మీ మీద ఉంచుకొని దయతో నన్ను రక్షించండి అని మూడవ రాక్షసుడు, బ్రహ్మరాక్షసుడు తన వృత్తాంతాన్ని చెప్పి వేడుకున్నాడు. ముగ్గురు వృత్తాంతాలు విన్న బ్రాహ్మణుడు ఎంతో జాలిపడ్డాడు. ఆయనకి భూతదయ ఉంది. అంటే పశుపక్షాదుల మీదే కాకుండా వీళ్ళు కూడా పాపం వేడుకున్నారనమాట. ఆయన కాళ్ళ మీద పడ్డారు, అయ్యా మమ్మల్ని రక్షించండి, మిమ్మల్ని చూస్తేనే మాకు పూర్వజన్మ స్మృతులు వచ్చాయి, అటువంటి గొప్పవాళ్ళు మీరు, అందుకని మమ్మల్ని రక్షించండి అని చెప్పేసి ఆయన్ని ప్రాధేయపడటంతో అతను వాళ్ళ మీద జాలిపడ్డాడు. ఎవరైనా తప్పు చేస్తారు, ప్రతి ఒక్కళ్ళు తప్పు చేస్తారు, కానీ ఆ తప్పును సరిదిద్దుకోవడమే మంచి లక్షణం. అందుకని ఆయన ఏమన్నారు, వారిని బాగు చేయడమే తన ధర్మం అని తలచి వారితో, మీరు చేసినవన్నీ మహాపాపాలు అనడంలో తప్పేం లేదయ్యా, మీరు అన్నీ చెడ్డవే చేశారు. ఈయనేమో పూజారిగా ఉండి పూజ మొత్తం దేవుడి దగ్గర సొమ్మునంతా స్వాహా చేశాడు. ఆయనైతే అన్నదమ్ములకి అమ్మా నాన్నకి కూడి పెట్టకుండా వాళ్ళను నానా యాతనలో పెట్టాడు. వాడేమో గ్రామాధికారిగా ఉండి వాడు మొత్తం స్వాహా చేశాడు. ఇట్లా మీరు ముగ్గురు చేసినవన్నీ కూడా తప్పులే.
అందుకనే మీకు ఆ పాపాల వల్ల ఈ రూపాలు వచ్చాయి. అందుచేతనే చాలా బాధపడ్డారు. ఇప్పటికైనా నిజాన్ని గుర్తించి పశ్చాత్తాపడుతున్నారు. ఇక మీకు ఏ భయమూ లేదు. మీకు ఈ చెడు జన్మల నుండి విముక్తి కలిగిస్తాను. ఆ ఆదిశేషుడు మనకు తోడు నీడగా ఉంటాడు అని చెప్పి వాళ్లను తీసుకుని కావేరీ నదీ తీరానికి వెళ్ళాడు. అది కార్తీక మాసం కావడం అనేది వాళ్ళ అదృష్టం. దాంట్లో ఉపవాసం చేసి నదిలో స్నాన జపాలు గావించి వ్రతం పూర్తి చేసి ఆ వ్రతం యొక్క ఫలితాన్ని ఆ ముగ్గురు బ్రహ్మరాక్షసులకు దారపోశాడు బ్రాహ్మడు. ఆ వ్రత ఫలితం వలన బ్రహ్మరాక్షసులు విముక్తి పొందారు. అందువలన కార్తీక మాసంలో స్నానం చేసి వ్రతాలు ఆచరించే వారికి సకల పాపాలు తొలగిపోతాయి. 10,000 వాజపేయాలు చేసిన పుణ్యఫలం లభిస్తుంది. ఈ ప్రయత్నాన్ని చేయడానికి నిర్లక్ష్యం చూపిన వాళ్ళు అనేక నీచ జన్మలకు గురి అవుతారు. ఆ నీచ జన్మల్లో కూడా పంది జన్మ ఎత్తి తర్వాత బ్రహ్మరాక్షసులు అవుతారు. ఇది ఎవరికో ఒక స్త్రీకనో ఒక పురుషుడికనో కాదు, స్త్రీ పురుషులు ఇద్దరూ చేయాల్సిందే. కార్తీక మాసంలో కావేరి కానీ కృష్ణ కానీ గోదావరి కానీ పుణ్యనదుల్లో స్నానమాచరించి నక్తం మొదలైన వ్రతాలు చేయాలి. చేసినప్పుడు వాళ్లకు ఉండేటువంటి సకల పాపాలు నశించిపోతాయి అని చెప్పేసి జనక మహారాజుకు వశిష్ఠ మహర్షి చెప్పినటువంటి మూడో అధ్యాయంలో కథ సమాప్తం. స్వస్తి.